పవిత్ర కార్తీక మాసంలో ఆఖరి సోమవారం నాడు దీపకాంతులతో పాలకొల్లు పరవశించింది. ETV ఛానళ్ల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవ కార్యక్రమంతో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. దీపారాధనకు వందలాదిగా మహిళలు, యువతులు తరలిరాగా కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది.
ETV ఛానళ్ల ఆధ్వర్యంలో మంత్రి నిమ్మల రామానాయుడు స్నేహపూర్వక భాగస్వామ్యంతో పాలకొల్లులోని బాలనాగేశ్వరరావు మైదానంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. సామూహిక దీపారాధన కార్యక్రమానికి వందలాది మంది మహిళలు తరలిరాగా ధగధగ దీపకాంతులతో పాలకొల్లు ప్రజ్వరిల్లింది. తొలుత మంత్రి నిమ్మల రామానాయుడు దంపతులు, పలు వ్యాపార వాణిజ్య సంస్థల ప్రతినిధులు దీప ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. బ్రహ్మశ్రీ ఐనాపురపు మణికంఠ శర్మ అవధాని బృందం వేద పారాయణం చేయగా బ్రహ్మశ్రీ పులుపుల వెంకట ఫణికుమారస్వామి శర్మ వైదిక కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ ప్రవచనకర్త శ్రీ నిట్టల ఫణిభాస్కర్ అష్టోత్తర విశిష్టతను వివరించారు. భారతీయ విద్యాభవన్ అధినేత సామంతపూడి శ్రీరామరాజు, సౌమ్య హాస్పిటల్స్ అధినేత డాక్టర్ రాజశేఖర్, టౌన్ హాస్పిటల్ అధినేత మల్లిడి విజయ్, మాంటిసోరీ స్కూల్స్ నిర్వాహకులు కలిదిండి కృష్ణవర్మ, శ్రీ సాయికృష్ణ మెడికల్స్ అధినేత తటవర్తి కృష్ణమూర్తి, మంత్రి నిమ్మల రామానాయుడు, ఈనాడు యూనిట్ మేనేజర్ శ్రీనివాసరావు చేతుల మీదుగా జ్ఞాపికలందుకున్నారు. ప్రతి ఏడాది పాలకొల్లులో కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తామని మంత్రి నిమ్మల ప్రకటించారు.
ఏదైతే లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని భవిష్యత్తు భావితరాల వారికి కూడా అందజేయాలనేటువంటి ఆలోచనతో ETV వారు చేపట్టినటువంటి ఈ యొక్క కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొదటిసారిగా మా పాలకొల్లులో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి భక్తుల నుంచి వచ్చినటువంటి స్పందన కానీ, ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి మాకు కానీ ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసోత్సవం రోజున మా క్షీరపురంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఒక దృఢ సంకల్పం కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చూడడం ద్వారా మా అందరికి కూడా కలిగింది.
ETV ఛానళ్ల ఆధ్వర్యంలో దీపోత్సవం నిర్వహణ, ప్రవచనకర్త, వైదిక బృందం పూజా విధానం ఎంతగానో ఆకట్టుకుందని, వందలాది మంది కలిసి సామూహికంగా దీపారాధనలో పాల్గొనటం సంతోషాన్నిచ్చిందని మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
ఎంతో భక్తిభావంతో మహిళల కోసం ప్రత్యేకంగా కార్తీక మాసం ఆఖరి సోమవారం నాడు పాలకొల్లులో ఏర్పాటు చేసిన కార్తీక దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగడం చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. అశేష మంది మహిళా మనులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మాకందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మాకు ఉండాలి అని చెప్పేసిన ప్రతి ఒక్కళ్ళు భావించడం అనేది చాలా శుభ పరిణామం.
ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడెక్కడో జరుగుతుంటే మా ఊర్లో జరగలేదు, మేము వెళ్ళలేము అని చాలాసార్లు అనుకున్నామండి. ఆ టీవీలోనే అప్పుడు ప్రచారం చేసినప్పుడు చూడడం, దండం పెట్టుకునే, కానీ ప్రత్యక్షంగా మాకు ఇక్కడ పాలకొల్లులో జరిగేసరికి చాలా చాలా మహిళలందరూ చాలా ఆనందించి అటు గుడిలో సర్వీస్కి వెళ్ళేవాళ్ళం, అటు కూడా మానేసి ఈ సేవని ఇది చూడాలి చేసుకోవాలని చెప్పి తరించి వచ్చి రామానాయుడు గారు ఇలా చేసిన మూలంగా అందరం కూడా చాలామంది చాలామంది ఆనందిస్తున్నాము.
చాలా ఆనందంగా ఉందండి. హైదరాబాద్ వెళ్ళి ఎప్పుడైనా పాల్గొందాం అనుకున్న అవకాశం లేదు. అటువంటి అవకాశం రిమ్మల రామానాయుడు గారు ఇక్కడ పాలకొల్లు క్షీరారామలింగేశ్వర సన్నిధిలో ఇంచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఎప్పుడూ చూడలేదు, ఇంత దగ్గరగా వస్తుందని ఎప్పుడు ఊహించలేదు.
కార్తీక సోమవారం రోజున ఇలాగ చేసుకోవడం, లాస్ట్ వారం ఇలాగ వచ్చి దీపాలు వెలిగించుకోవడం ఈయన మాకు ఇచ్చిన అదృష్టం అనుకుంటున్నాను.
అందరికీ కూడా ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మహిళలందరూ కూడా ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను.
ముందు మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. అసలు ఎవరికి ఏ ప్రమాదం ఏమీ జరగకుండా చాలా బాగా చేశారు.
ETV వారికి చాలా చాలా ధన్యవాదాలండి. పాలకొల్లు చుట్టుప్రక్కల వాళ్ళందరికీ ఈ సాంస్కృతిక కార్యక్రమం వల్ల భక్తితో అందరం ఈ రోజున కార్తీక మాసం చివరి మాసంలో మేమందరం కూడా ఈ దీపాలు వెలిగించుకోవడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది.
మేమందరూ ఆనందంగా చాలా భక్తిగా ప్రతి పాట కూడా ప్రతి మంత్రం కూడా మేమందరం చాలా అద్భుతంగా అనుభవించామండి.